రేపే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి somavaram. ఆషాఢ మాసంలో వచ్చే ఈ మొదటి somavaram రోజున ఉదయం నిద్ర లేవగానే ఈ ఒక్కటి చేసి మీ gummam paina చల్లితే చాలు, మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రమంతా కూడా దూరమైపోతుంది. సమస్త దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా somavaram అంటే చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. somavaram రోజు ఏ శుభకార్యాలు అయినా సరే నిరభ్యంతరంగా మొదలు పెట్టుకోవచ్చు. somavaram రోజున చేపట్టిన పనుల్లో మంచి విజయం కలుగుతుంది. somavaram రోజున ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా సరే ఆ పనిలో విజయం కలుగుతుంది. అంతేకాకుండా somavaram అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ముల్లోకాలను పాలించే ఆ ముక్కంటి ఈశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు. పరమశివుడు అభిషేక ప్రియుడు. పరమశివుణ్ణి అభిషేక ప్రియుడు అని ఎందుకు అంటారు అంటే, పరమశివుడికి కాలకూట విషం మింగిన తరువాత ఆ విష ప్రభావం అనేది మెల్లిమెల్లిగా బయటికి రావడం ప్రారంభమవుతుంది. ఆ విష ప్రభావం వల్ల శరీరంలో అధికంగా ఉష్ణోగ్రత పెరిగిపోయి ముల్లోకాలు దద్దరిల్లిపోతూ ఉండే సమయంలో దేవాన దేవతలంతా కూడా పరమశివుని దగ్గరికి వచ్చి రకరకాలుగా ప్రయత్నించిన ఆ ఉష్ణం తగ్గదు. కానీ ప్రతి నిత్యం కూడా దేవతలంతా కలిసి పరమశివుని అభిషేకిస్తూ ఉంటారు. అలా అభిషేకించిన కొన్ని రోజులకి పరమశివుడు నార్మల్ స్టేజ్కి వస్తారు. కాబట్టి పరమశివునికి అభిషేకం అంటే అంత ఇష్టం. అభిషేకం చేసి ఎవరైనా సరే తమ భక్తులు ఏ కోరిక కోరినా సరే క్షణాల్లో తీరుస్తారు. ఎంత కష్టంలో ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. పరమశివుణ్ణి కొలిచిన వారు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు అని శాస్త్రమే చెబుతుంది. ప్రతి somavaram కూడా పరమశివుణ్ణి అభిషేకిస్తే ఇక వారి జీవితంలో కష్టానికి చోటు అనేది ఉండనే ఉండదు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఎంతగా టార్చర్ చేస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల వల్ల పడే సమస్యలు ఖచ్చితంగా ఈ రోజుల్లో సమస్య వచ్చింది అంటే అది డబ్బుతోనే అయి ఉండవచ్చు అని నమ్ముతూ ఉంటాము. ఎందుకు అంటే మన కష్టానికి ఖచ్చితంగా డబ్బే కారణమవుతుంది. ఎటు చూసినా డబ్బుతోనే ఈ జీవితం అలాగే ఈ లోకం కూడా నడుస్తూ ఉంది. కాబట్టి అలాంటి డబ్బు ఒకటి లేకపోతే జీవితంలో అన్ని అష్టకష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటి అష్ట కష్టాల నుండి బయటపడాలి అంటే కేవలం somavaram రోజు ఈ విధంగా చేయండి. somavaram అంటే మహాపవిత్రమైన రోజు. somavaram రోజున మాంసాహారాలు తినకూడదు. అదేవిధంగా somavaram రోజున పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. విద్యా, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయ రంగంలో రాణించాలి అనుకుంటే ప్రతి somavaram రోజు పరమశివుణ్ణి నీటితో లేదా పాలతో అభిషేకించండి. ఇలా పదకొండు సోమవారాలు కంటిన్యూగా క్రమం తప్పకుండా చేస్తే మీ జీవితంలో ఊహించలేని అద్భుతాన్ని మీ కళ్ళతో మీరే చూస్తారు. కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు అపర కుబేరుడు అవ్వాలి అన్నా సరే ప్రతి somavaram రోజున పరమశివుణ్ణి అభిషేకిస్తూ మీ సమస్యలను చెప్పుకుంటూ పరమశివునికి ఇష్టమైనటువంటి పాలతో చేసిన పరమాన్నాన్ని వండి పెట్టాలి. అలా చేస్తే పరమశివుడు మురిసిపోతాడు. శివలింగం యొక్క అష్టోత్తరాలను చదువుకోవాలి, శివార్చన చెయ్యాలి, శివాష్టకం చదవాలి. అదే కాకుండా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతి somavaram పదకొండు సార్లు జపించినా సరే ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరుతాయి. మీ కష్టం అనేది ఎప్పుడూ కూడా మీ దరిదాపుల్లోకి రానే రాదు. ఇక మీ జీవితం ఆనందకరంగా మారిపోతుంది. మరి రేపు somavaram, అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చే మొదటి somavaram రోజున మనం ఉదయం లేవగానే gummam paina ఏ విధమైనటువంటి నీటిని చల్లితే ఇంట్లోకి ధనం దూసుకు వస్తుందో, పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదో, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఏదో ఒక రకంగా ఆ పరమశివుడే మార్గాన్ని చూపిస్తాడు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని చూపించి అందులో మనకి విజయాన్ని కలిగే విధంగా మన వెంటే ఉండి నడిపిస్తాడు ఆ పరమశివుడు. పరమశివుడిని నమ్ముకున్నవారు ఎప్పటికీ కూడా పేదవారిగా ఉండరు, కష్టాల పాలు అవ్వరు, అనారోగ్య సమస్యల పాలు కూడా అవ్వరు. ఎప్పటికీ ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుంటూ జీవితంలో మంచిగా ఎదుగుతూ వస్తూ ఉంటారు. మరి రేపు somavaram ఆషాఢ మాసంలో వచ్చే మొదటి somavaram రోజున కేవలం ఇంటి gummam paina ఇది challandi. అది ఏంటి అంటే దానికోసం కావాల్సింది ముందుగా ఒక పటిక ముక్క, ఒక చిన్న సైజు పటిక ముక్కను తీసుకోండి. ఈ పటిక ముక్క అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలు చేస్తున్నదిగా నిరూపించబడినది. ఈ పటికను ప్రతిరోజు తినటం వల్ల ఒంట్లో ఉన్నటువంటి వేడి తగ్గిపోతుంది. అంతేకాదు, మన శరీరంలో ఉన్నటువంటి క్రొవ్వు, అనవసరమైనటువంటి వ్యర్థ పదార్థాలు అన్నీ కూడా దూరం మలినం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఈ పటికను రోజు తింటే ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. నరాల వీక్నెస్ కూడా తగ్గిపోతుంది. రక్తం బాగా సరఫరా అవుతుంది. ఇంకా ఇంతే కాకుండా మనకు ఈ పటిక వల్ల మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ పటికతో పరిహారాలు చేసినా సరే ఆర్థిక ఇబ్బందులు దూరమైపోతాయి. కోట్లల్లో అప్పున్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. పటికకు అంత శక్తి ఉంది అని శాస్త్రపరంగా నిరూపించబడినది. అయితే రేపు సోమవారం రోజు ఈ పటికను తీసుకొని ఒక గాజు గ్లాసులో నీటిని నింపి అందులో పటిక ముక్కను వేసి బాగా కలపండి. అలా కలిపిన ఆ నీటిని తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి బయట పై బయట వైపున పై భాగంలో challandi. అలా చల్లడం వల్ల మీకున్నటువంటి దిష్టి దోషాలు, ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు దుష్ట శక్తి యొక్క ప్రభావం అన్నీ కూడా దూరమైపోతాయి. మీ జీవితంలో బాగా స్థిరపడతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వద్దన్నా డబ్బు దూసుకు వస్తుంది. ఏదో ఒక రకంగా మీరు ఒక మంచి శుభవార్తను వినటం కానీ, లేదా ఆ రోజంతా ఆనందంగా గడిపివేయటం కానీ జరుగుతూ ఉంటాయి. శుభ సంకేతానికి సంబంధించినటువంటి కొన్ని సింటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీ జీవితం ఆ రోజు మొత్తం ఆనందంగా గడుస్తుంది అని మాత్రం చెప్పగలం. ఖచ్చితంగా మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే తప్ప ఈ పరిహారం చేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. రావాల్సినటువంటి డబ్బు ఆగిపోయినా సరే ఈ పరిహారం చేసిన తర్వాత వెంటనే మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకోండి, పరిహారాన్ని ఎప్పుడైనా సరే నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేసినప్పుడే అందులో ఉన్నటువంటి మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. నమ్మకం లేకుండా చేస్తే మాత్రం మీరు ఎలాంటి ఫలితాన్ని చూడలేరు. ప్రతిదీ నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. మనం నమ్మినప్పుడే ఏదైనా మనకు మంచిగా కనిపిస్తుంది. దానివల్ల లాభం కూడా మంచిగానే ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.